వరపర్తి జిల్లా మదరాపుర మండల పరిధిలోని రామన్పాడ గ్రామంలోని లంబాడి తాండలో మాజీ సర్పంచ్ కులసి మైన రాష్ట్ర కార్యదర్శి అలీ ఆధురణ గురువారం గ్రామస్తులతో వివిధ పార్టీ నాయకులతో కలిసి గిరిజనుల ఆరాధ్య దీమైన శ్రీ సంత వందల ఎనభై ఐదు జయంతి వేడుకల్లో సంత సేవల చిత్రపటానికి పూలమాల వేసి వారి సేవలను కొనియాడుతూ ఘన నివాళులు అర్పించడం జరిగింది ఇటీ కార్యక్రమంలో టిఆర్ఎస్ నాయకుడు మండల రాములు లక్ష్మణ్ నాయక్ మోసరాం నాయక్ మేశ్రీ కురు కురుచన్న వాకటి రామకృష్ణ నందు నాయక్ జిత్యా నాయక్ కలీలు సురేష్ నాయక్ గోవిందు నాయకు మహేష్ నాయక్ రాజు నాయక్ ఎండి సాజిదాలి నరేష్ గౌడ్ తెలుగు ఆంజనేయులు సాయిరామ్ శశి శశికుమార్ తదితరులు పాల్గొన్నారు కలిసి మన సేవాలాల్ గారి జయంతి రెండు వందల యాభై ఎనిమిదో ఇరవై ఐదు రెండు వందల ఎనభై ఐదో సంవత్సరం జరుపుకుంటున్న సందర్భంగా రామన్పాడ గ్రామస్తులకు ప్రత్యేకంగా ఇది నిర్వహించిన రామన్పాడ తాండ ప్రజలకు నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈ రోజు మనం ఒకటి చేసుకుంటున్నాం ఏంటి కోసం చేస్తున్నాం అనేది కూడా మనం పది మందికి తెలియాలి పది మంది ఇంకా పది మందికి చెప్పుకుంటూ పోతే వారి చేసిన సేవలు కీడత తొంభై ఏడో సంవత్సరం మన అనంతపూర్ జిల్లా రాంజీ నాయక్ తాండలో వారు జన్మించారు వారు జన్మించిన తర్వాత వారికి మన మేరమ్మ అనే ఒక దేవత జగదాంబ రూపంలో వచ్చి వాళ్ళ తల్లిదండ్రులు అడుగుతుంది నీ కొడుకును నాకు ఇచ్చే అప్పచే పని చెప్తుంది అప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు దానికి అంగీకరిస్తారు వాళ్ళ తల్లిదండ్రులు అంగీకరించిన తర్వాత వాళ్ళు ఇచ్చేస్తామంటే ఆ బాబు దానికి నాకు నేను జగదాంబ మాత దగ్గరికి వెళ్ళాను ఎందుకంటే ఆ జగదాంబ మాత అంటే ఒక బలి దేవత ఆ బలి నాకు బలి అంటే నచ్చదు నేను ఏదైనా సరే హింస చేయను బలి చేయను అనే మాట మన సేవలాల్ గారు చెప్తారు ఈ మాట చెప్పి నాకు ఆమె జగదాంబ మాతకు మేరే మాకు కోపం వచ్చి ఆ తాండ ప్రజల మీద మొత్తం కోపం చూపుకుంటూ వాళ్ళకు ఇక్కడ మంచిగా లేకుండా గడబలు సృష్టించుకుంటా హాని చేసుకుంటా ఉంటది ఆ పరీక్షను తట్టుకోలేక ఆ తాండవాసులు మొత్తం కలిసి మన సేవాల గారిని బయటికి తరుముతారు తాండా నుంచి దాని తర్వాత తాండ నుంచి తరిమినాక అందరూ ఒకటి మాట్లాడుకుంటారు మనం ఏ విధంగా ఉన్నాం మనకి ఈ విధంగా పొందుతున్నారు మనం ఆ దేవతను ఏ విధంగా సల్ల చేయాలనే విషయం అనుకొని అంత గ్రామస్తులకి ఏడు మన మేకపోతులను రకరకాల దేవతల ముందు బలియానికి తయారవుతారు అప్పుడు సేవాలయాలు వచ్చి నా కోసం ఈ మూగజీవులను ఎందుకు పని చేస్తారు దాని పనంగా నా గొంతు కోసి నా రక్తాన్ని శిరాపక్షణం చేసుకో అని దేవతను ఆ తలకాయ కోసి వాళ్ళ ముందు వాడేసిన తర్వాత అప్పుడు ఆ మేరియమ్మ అంటే జగదమ్మ మాత అనుగ్రహించి నీ పరి నా పరీక్షకు నువ్వు నెగ్గినావు అని చెప్పేసి ఆ రోజు నుంచి ఆయన వశపరుచుకుంటూ అనుకున్న పనులు చేస్తుంటారు అంటే దాని తర్వాత ఆ తలకాయ తీసి మళ్ళీ యధావిధికి పెట్టి అప్పటి నుంచి అతనికి కొన్ని మాయలు మంత్రాలు అంటే ఏ విధంగా ఏం చేయాలనేది అప్పటి నుంచి మన సేవరాలు గారు ఏం చేస్తారు మొత్తం తిరుగుతారు ఎక్కడి నుంచి మన అనంతపూర్ నుంచి రాయచూరు మీద రాయచూరు మీద నుంచి హైదరాబాద్ చేరుకొని మొత్తం తాండావాసులు అంటే వీళ్ళు ఏం చేస్తున్నారు ఈ తాండావాసులు అంటే ఎప్పుడైనా సరే ఆ రోజు బ్రిటిష్ కాలం వరకు వీళ్ళు ఇదేసేపు ఉన్నా వాళ్ళకి సంబంధించిన వస్తువులను మోసుకుంటూ పోయేవారు సామాగ్రిని రాజుల కానీ బ్రిటిష్ వాళ్ళ కానీ ఆ కాలం వరకు ఇదే పని వాళ్ళు అక్కడ నుంచి ఇక్కడ నుంచి అక్కడ అయితే ఈ సేవలతో చేయాలి మనలో ఒక ఐక్యత రావాలి మనం ఫస్ట్ ఆయన ఒకటే ఒక మాట చెప్తాడు హైందవ సాంప్రదాయాన్ని నమ్ముకున్నాడు అంటే హిందూ ధర్మాన్ని ఆయన పాటించుకుంటూ ఇలాంటి చేయకూడదు మనం డ్రింక్ చేయకూడదు సాగరాదు మద్యపాన నిషేధం బలి బలీయరాదు అయితే ఎవరన్నా దారి తప్పినా కానీ చెడు మార్గం చూపించ దారి అనే మాట ఆయన హితబోధన చేసుకుంటూ ప్రతి ఒక్కరికి మేలు మొత్తం నడుచుకుంటూ వెళ్తుంటే ఆఖరికి ఆయన మార్గంలో ఎంతో మంది వెళ్తారు ఆఖరికి మన హైదరాబాద్ నవాబ్ దగ్గరికి వెళ్ళినాక నవాబు ఈ విషయం తెలుస్తుంది అతని చరిత్ర గురించి తెలిసినాక అతను పిలిపిస్తాడు పిలిపించి అయ్యా ఒక పరీక్ష లాగా పెడతాడు అతను ఎవరు మన హైదరాబాద్ నవాబు ఏమని అంటే అందులో ఒకటి మత్తు పదార్థం ఏదో తినే వస్తువుల విషయం కలిపి ఆ విషయాన్ని చూద్దాం అని చెప్పి అతనికి అతనితో పాటు ఒక పది మందికి ఇస్తారు అతను చనిపోతాడా ముందడా చూద్దామని చెప్పి ఆఖరికి మన సేవలాల్ గారికి ఆ విషయం మానేమ ద్వారా ఆల్రెడీ అతనికి అనుగ్రహం పొందించాడు ఇది విషయం ఉందని తెలుసుకొని ఆ విషయాన్ని కుడక అతను తీపి చేసుకొని ఆ విషయం లేకుండా చేసుకొని దాన్ని తిని గుడుక అప్పుడు ఏం చేస్తాడు మన నవాబు హైదరాబాద్ నవాబు ఇది మన మహారాజ్ గంజ్ కానీ బంజారా హిల్స్ కానీ ఈ ప్రాంతాలను అప్పుడు రాసి చేసాడు మన ఈ లంబాడలకు అందుకే దాని పేరు బంజారా బంజారాయన్ సెంటర్ అంటే బంజారులు ఉండేదాన్ని బంజారాయన్ సెంటర్ మహారాజ్ గంజ్ ప్రాంతాన్ని వీరికి ఉదేశారు ఈ అమ్మడులకే ఇచ్చేసిన అని దాని తర్వాత వాళ్ళు ఈ మన సేవలాల్ గారు ఎవరైనా చనిపోయినా కానీ మూడు రోజుల వరకు మూడు రోజుల తర్వాత పట్టించిన కాలంలో ఉంటా ఉండే ఆయన దాని తర్వాత ఎన్నో పనులు ఎవరు సంతానం కలగక కలగకపోయినా సంతానం కలిగించారు అయితే ఒక రాక్షసుడు ఏం చేస్తాడు అరే ఇతందే నడుస్తుంది నాదెందుకు నడవకూడదు అనే ఉద్దేశంతోన కావాలని ఏదో ఒకటి చేయాలని చెప్పి ఒక మగ మనిషికి ఆడి మనిషి వేషం వేసి అతని దగ్గర తీసుకెళ్ళి ఇతని పిల్లలైతే స్వామి అంటే ఆయన అని చెప్పేసి అప్పటికప్పుడు ఆ మగ కూడా ఆడి మనిషి చేసేసి గర్భధారణ వచ్చేటట్లు చేస్తాడు ఈ విధంగా ఆయన ఎన్నో పాటించుకుంటూ అంత మన సాంప్రదాయాన్ని వాళ్ళు ఇది చేసుకుంటూ మంచిగా పోరాడుతూ ఈ రోజు వాస్తవికంగా ప్రజాకారులను కూడా ఆ రోజు తర్ముడంలో వీళ్ళ గుడ్క బంజారా అంటే లంబాడో పాత్ర చాలా గొప్పగా ఉంది విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యంగా మనకి ఇన్ని సంవత్సరాలు అవుతుంది మనకు స్వతంత్రం వచ్చి కానీ ఏ రోజు కూడా ఒక హిందువుల పండుగకు సెలవు ఉంది మన క్రిస్మస్ పండుగకు సెలవు ఉంది ముస్లింల పండుగకు సెలవు ఉంది కానీ నేటి గుడుక ఈ జయంతి ఉత్సవాలు ఘనంగా చేయకుండా అంటే మామూలుగా ఎక్కడో ఒక అధికారికంగా మనట్టు వరకు కేసీఆర్ చేస్తుండ్రీ కానీ సెలవు దినం ప్రకటించలేదు కానీ ఈ రోజు మన రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ హయాంలో రోజే వాళ్ళకు అంటే ప్రత్యేకంగా లంబాడి తాండవాసులకు ఈ రోజు సెలవు దినూర్గా ప్రకటించిన సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా జై సేవలాల్ మహారాజ్ కి సేవలాల్ మహారాజ్ కి